వేముల రాజన్న ఆలయానికి ఆ ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు అంటే మనం ఇప్పటికే ఇరవై కోట్లు ఇచ్చుకున్నాం కదా, ఇంకా ఇచ్చుకుందామంటే అది మనం భరోసాను కల్పించిన బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టాలంటే ఈరోజు యాభై కోట్ల రూపాయలు పెట్టి మేము ఎన్నడూ కూడా బడ్జెట్లో ఏటా పెడతామని చెప్పి మేము మా ఎన్నికల ప్రారంభం చేయలేం. ఏ దేవాలయ అభివృద్ధి కమిట్మెంట్ ఉంటాను. కానీ ఈరోజు అంటే నేను ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే అరే ప్రభుత్వ దృష్టి పెట్టే దాన్ని చేస్తారు పూర్తి తెలుగు. నన్ను అడుగు, నన్ను ఒక మాట వాళ్ళు అడిగితే బాగుంది. మీరు అనొచ్చు తెల్లారు ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టలేరని. నాకు వీలు కాలే. అసెంబ్లీ నడిచింది, మీరు అందరూ చూసారు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నప్పుడు రెండు రోజులు ఆగింది. ఏ ఆనాడు భారతీయ జనతా పార్టీ ఆ రోజు ఇది మాజీ ఎమ్మెల్యేనా మరి వేరే నియోజకవర్గానికి బడ్జెట్లో డబ్బు ఉందా లేక నేను చెప్పే ఉన్నాను. యాభై కోట్లు ఉందని చెప్పేవాడు. నాకు తెలుసు, ఆత్మకు యాభై కోట్లు ఉందని తెలుసు. వాళ్ళు అడావుడిగా రాజకీయం కోసం ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధ చేసిన వాళ్ళు ఈరోజు ఈ తెలంగాణ ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నారు. ఈరోజు మేము తెచ్చినాం యాభై కోట్లు. ఇంతకుముందు ఇరవై కోట్లు వెళ్ళిపోయినా మళ్ళీ పోయినా రావనుకుంటే ఇరవై కోట్లు కూడా తీసుకొచ్చింది. కమిట్మెంట్ ఉంది మాకు. ఇందులో మేము ఇంకో మాట కూడా అన్నాం, మీరు గమనించి రోజులు ఇవన్నీ విషయాలు ఇప్పుడు సమయం లేదని ఆగినా కానీ ఇలా ఇవన్నీ విషయాలు కూడా మీ ద్వారా మీరు ఏ విధంగా బయట ప్రపంచం తీసుకుపోతారు, మా కమిట్మెంట్ శుద్ధ శుద్ధి చెప్తున్నా. వీటిడే ప్రాంతపు బేస్ మ్యాప్ రూపొందించి టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్ విభాగం వారు సంప్రదించి దేవాలయం వరకు దారితీసి అంతర్గత రోడ్డు విస్తరించడానికి రోడ్డు అభివృద్ధి ప్రణాళిక డైరెక్టర్ ద్వారా ఎనభై అడుగుల వరకు కూడా ఆమోదించి జరిగిందని చెప్ చెప్తున్నాం. కాబట్టి ఇస్తాం మీకు, ఇది తీసుకోండి, ఇది ఇది పబ్లిక్ డొమైన్లో ఉంటుంది. అంటే మేము మా చిత్తశుద్ధిని ఈరోజు వీళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం అనేది ఇది మీకు అర్థమైంది అనుకుంటా. మీ ద్వారా ప్రజలకు అర్థం కావాలి, మీ అందరికీ కూడా ప్రెస్ మీట్ పిలవడం జరిగింది. ఇది పట్టణ అభివృద్ధిలో వీటీడీకి సంబంధించినటువంటి అంశంలో మా క్లారిటీ, మా చిత్తశుద్ధిని చెప్పడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి దిష్టిబొమ్మ దగ్ధం కానీ పరాయి దేశం నుంచి చిలక పలుకు పలికినటువంటి వారికి వారి యొక్క అంశాలు ప్రజలకు వెళ్ళింది. దయచేసి మీ ద్వారా మళ్ళీ మా ద్వారా వివరణ లేదు, వాళ్ళు తప్పని చెప్పి ఏదో మీరు చెప్పగలను ఆ విషయాన్ని చెప్పడానికి కోసం మీరు ప్రయత్నం చేయాలని ఒకటి. దాంతోపాటు సాగునీటి రంగం, మీకు సాగునీటి రంగానికి సంబంధించి కూడా ఎన్నడన్నా శ్రీపాద ప్రాజెక్టు ఆనాడు వైఎస్ రాజశేఖర గారు నిధులు మంజూరు చేసిందంటే ఏనాడన్నా దానికి సంబంధించి చర్చ జరిగిందా? మరిపల్లి రిజర్వాయర్ లేదు, కలియోడు సూరం ప్రాజెక్ట్ పట్టించుకోలేదు, లచ్చపేట రిజర్వాయర్ పట్టించుకోలేడు. ఈరోజు మా కమిట్మెంట్ నిదర్శనం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు సంబంధించి ఈ బడ్జెట్లో ప్రయారిటీలో పెట్టించి మూడు వందల ఇరవై ఐదు కోట్ల ఈ బడ్జెట్లో మేము పెట్ట పెట్టేయగలిగినాం. సాగునీటి అంటే రైతాంగానికి ఈరోజు Sripada Yellampalli phase two phase two phase వన్లో ఈరోజు మూడు వందల ఇరవై ఐదు కోట్ల యాభై నాలుగు లక్షలు ప్రియారిటీలో భాగంగా ఈరోజు canal network package one, package two, package three కూడా ఇందులో ప్రియారిటీలు పెట్టుకొని కూడా ఈ డబ్బులు తీసుకురాగలిగినాం. అంతేకాదు బడ్జెట్ పుస్తకం చూడండి మీరు, ఇది సాగునీటి రంగానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నీటిపారుదల మరియు ఆయకట్టు అభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి పద్దులో ఈరోజు ఇక్కడ పెట్టించినాం. ఎల్ఎంపీలో ఒకటో దశ పూర్తయింది, ఇగో రెండో దశలో ఇక్కడ జోగాపూర్ పంప్ హౌస్ పూర్తి చేసుకున్నాం, పోతారం పంప్ హౌస్ పూర్తి చేసుకున్నాం. ధర్మ ఇక్కడ వేములవాడ చొప్పదండి ధర్మ నూట పదమూడు చెరువులు నీటి సరఫరా చేయడానికి కోసం మిగతాది కూడా ఒక లక్ష ఐదు వేల పది అంటే ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి ఇవ్వడానికి ఏదైతే ఉందో ఇదిగో రెండవ దశ ఒకటో ఫేజ్ కింద ఏర్పాటు చేసి సాగునీటి సామర్థ్యం. ఈ విధంగా మేము బడ్జెట్లో మన పథకాలను కూడా ప్రవేశపెట్టి దీన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీస్ అధ్యక్షులుగా ఈరోజు ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలు వినాలని వచ్చినప్పుడు అక్కడ నిద్ర చేసిన తెల్లవారి వేముల రాజనాలయం దర్శించుకున్న తర్వాత కలిగూడ సూరం ప్రాజెక్టు తీసుకువెళ్ళినాం. ప్రధానంగా ఈ ప్రాంతానికి ఎత్తిపోతల పథకం రావాలంటే వారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ సహకారం ఉంది, శ్రీబాబు గారి సహకారం ఉంది. వారు ప్రయారిటీలో భాగంగా ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు కూడా చేర్చి మన ప్రాంత రైతాంగానికి ఈరోజు శరవేగంగా ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలి. మనం మీరు చూసి కలెక్టర్ గారు తీసుకుని వచ్చినాం, అన్ని చూసినాం. అంటే మా చిత్తశుద్ధి నిదర్శనంగా ఈరోజు మీ బడ్జెట్లో కూడా డబ్బును కేటాయించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళలాగా ఊకదుంపుడు ఉపన్యాసాలు ఇచ్చేది లేదు, వాళ్ళలాగా మ్యాపులతోని రంగురంగుల బ్రోచర్లు రంగురంగుల వీడియోలలో మేము చేసేటువంటి కార్యక్రమం కాదు. బ్రిడ్జిలు అర్ధాంతరంగా ఎందుకు ఆగిపోయినాయని చూస్తే అసలు ల్యాండ్ అక్విజిషన్ లేదండి. పది సంవత్సరాలుగా రెండు వేల ఐదులో పదిహేనులో ఆర్ఎండి శాఖ తుమ్మల నాగేశ్వరరావు తీసుకుని వస్తే ఇప్పటి వరకు ల్యాండ్ అక్విజిషన్ కాలే. బ్రిడ్జికి సంబంధించి ఆరు కోట్ల తొంభై రెండు లక్షలు కావాలని కింద లేఖ రాసిన అధికారులు డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్ఎండ్బి మినిస్టర్ గారితో మాట్లాడితే వేములవాడ పెద్ద టౌన్, టెంపుల్ సిటీ, ఇంత అధ్వానుకుంటే ఎట్లా వెంటనే నిధులు విడుదల చేయమన్నారు. ఆ కాంట్రాక్టర్ పని చేయకపోతే ఆ బ్రిడ్జికి సంబంధించి రద్దు చేసి కొత్తగా టెండర్లు పెట్టాలని చెప్పని పిలిపియాలని చెప్పని అనుకున్నాం. అరే మాకు మొదటి మొదటి మూడు మాసాలు వంద రోజులు అసలు ఎక్కడే ఉందో తెలవడానికి అర్థం కాలే. తర్వాత మూడు మాసాలు ఎన్నికలే, ఎన్నికల కోడు, తర్వాత ఇప్పుడిప్పుడు నెల రోజులు అవుతుంది మీ పట్టాల మీదకి ఎక్కి. అప్పుడు ఏమా ఆరు గ్యారెంటీలు, ఏమా ఏమా ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసినాం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలు చేసినాం, ఏం తక్కువ వేసినాం అని ఒకటి కూడా వేసుకుంటున్నాం. రైతుల చిరకాల కోరికలు ఎప్పుడైనా చూసారు రైతుల రుణమాఫీ? ఆనాడు రెండు వేల ఎనిమిదిలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏకకాలంలో రుణమాఫీ చేసి పాస్ పుస్తకాలు విడుదల చేసినప్పుడు వీళ్ళు తర్వాత లక్ష రూపాయల రుణం లక్ష రూపాయల రుణం మాఫని పావలా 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 ఒకసారి దువ్వాని దువ్వాని ఇచ్చినట్లు. రో మేము వచ్చిన తర్వాత లక్ష రూపాయల లోపల రుణం ఒకసారి మాఫీ చేసినాం, లక్ష యాభై చేసినాం. చారిత్రాత్మక సాహసోపేతమైన నిర్ణయం. రెండు లక్షలు కూడా ఇప్పుడు ఆగస్టులో చేయబోతున్నాం. ఇవన్నీ ఎక్కడ ప్రజలకు వెళ్తున్నాయని చెప్పినటువంటి భయంతో పిచ్చి పిచ్చి కారు కూతలు, పిచ్చి పిచ్చి మాటలు. అసెంబ్లీలో అర్థవంతమైన చర్చ కోసం నిన్న మా శ్రీబాబు చెప్పారు, అరవై నాలుగు గంటల పైచిలుకు మాట్లాడిన తొమ్మిది రోజుల్లో. ఉదయం పది గంటలకు అసెంబ్లీ ప్రారంభమైతే తెల్లవారుజామున మూడు బావు దగ్గర నడిచింది. హిస్టరీ.
అంటే ప్రశ్నించే గొంతుకులు అణిచివేసింది వాళ్ళైతే, మీ ప్రశ్నించే వాళ్ళు కూడా అవకాశం ఇస్తే వాళ్ళు దాన్ని రాజకీయం చేసుకోవడానికి వాడుకునేటువంటి కార్యక్రమం చేసింది తప్ప ఎక్కడ కూడా అసెంబ్లీలో కూడా సక్రమంగా వాళ్ళు ప్రజా సమస్యలపై మాట్లాడినటువంటి పాపన లేరు. మన ప్రాంతానికి సంబంధించి చేనేత కార్మికుల కోసం అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు శాసనసభ్యులు మాజీ మంత్రులు కూడా ఏదో మాట్లాడితే మా ముఖ్యమంత్రి సమాధానం ఇచ్చారు. మీరు పెట్టిపోయిన బకాయిలు, మీరు ఇవ్వాల్సిన డబ్బు ఈరోజు మేము వచ్చిన తర్వాత వంద కోట్ల వరకు ఇచ్చిన ఇంకో యాభై కోట్లు కూడా మళ్ళీ ఇవ్వడానికి కోసం సిద్ధం, రంగం సిద్ధమైంది. చేనేత పరిశ్రమ ముందుకు తీసుకోవడం అంటే ఈరోజు మీరు బడ్జెట్లో కూడా చూశారు, దాని బడ్జెట్ కూడా చేనేత దానిలో కూడా ఉంది. నేను ఇక్కడ ఈరోజు వేముల పట్టణంలో అసెంబ్లీ అయిపోయిన తర్వాత రాగానే మొట్టమొదటి ఈ అంశాన్ని మీకు చెప్పడానికి, ఇది వేములవాడ రాజన్న భక్తుల విజయంగా నేను భావిస్తున్నా. ఏదైతే బడ్జెట్లో పెట్టడం కోసం మొదలుపెట్టినామంటే ఎంత ఇబ్బంది ఉందో తెలుసు మీకు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయారు వాళ్ళు. అయినా మనం వారు కూడా రాజన్న దండ పెట్టుకున్నప్పుడు అభివృద్ధి చేస్తాం రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, మీరు గుర్తుంది. నేను ఆనాడు ఎందుకు వారిని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చినంటే ఇక్కడిక్కడే ముంపు గ్రామాల సమస్య కూడా త్వరలో పరిష్కారం కాబోతుంది. రైతులకు సంబంధించి కానీ వేళ రాజనాల ప్రధాన సమస్యలు మోతుకురాపేట చందూస్ రోడ్డు అటువే అనుమతులు లేవు, అది కూడా ఇప్పించే కార్యక్రమం చేస్తున్నాం. మూలవాగు పెంటివాగు మీద బ్రిడ్జిలు మంజూరు అని చెప్పి ప్రకటించుకుని దీనిలోకి ఇప్పుడు ఉందా నిధులు మంజూరు అని చెప్పండి. వాటి చిత్తుకాయలు ఇచ్చి మీరు వెళ్ళిపోయిన పారిపోయినటువంటి వాళ్ళు మీరు ఎన్నికలప్పుడు గెలవడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం మీది. ఈరోజు ప్రజలకు అంకిత భావంతో పనిచేయాలని చెప్పి నేను ఆలోచిస్తూ ఉండడం వల్ల ఈ విధంగా అభాండాలు వేయడం మంచిది కాదు. నేను వేముల నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ బీఆర్ఎస్ ఆడినటువంటి దిష్టిబొమ్మ దగ్ధం నాటకమే కానీ ఏమైంది నిధులని చెప్పని గగ్గోలు పడుతున్న వారు ఈరోజు ప్రజలకు ఏం సమాధానం చెప్తారో దయచేసి ప్రజలారా, రాజన్న భక్తులారా మీరే నిలదీయండి వారిని అని అడుగుతున్నా. పదేళ్ళ అధికారం నుండి బీజేపీ ప్రసాద్ పథకం ద్వారా ఒక అన్నపై తీసుకురాలే. ఈరోజు మళ్ళీ మీకు అవకాశం ఇచ్చి తీసుకొస్తామన్న ఆలోచన లేదు. మీ బడ్జెట్లో పెట్టి ఎందుకు తీసుకురాలేకపోయారు మీరు? అంటే మిమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు లేరా? నాకు ఎక్కడ బాధ వేసిందంటే, అరే పనిచేస్తున్నాం, మా దిష్టి బొమ్మ దగ్ధం చేయడం ఏంటి? పరాయి దేశం నుండి చిలక పలుకు పలుకుడు ఏంది? ఆయన నుంచి ఆయన ఒప్పుకున్నాడు. మీరే చూసిరు వాట్సాప్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట యాభై ఐదు కోట్లు నిధులు మంజూరు అయిన దానికి ఇప్పుడు నిధులు మంజూరు ఏమంటుంది మళ్ళీ. అంటే ఆయన చిత్తు కాయిదాలే కానీ ప్రజలు మోసం చేసినట్టు ఒప్పుకున్నట్టుగా నీ మాటలు చేవడం చెప్పు. ఫ్లైట్ ఎక్కి దిగు ముక్కు ముక్కురాయి నీ నా చిత్తు కాగితాలు అని చెప్పి ఒప్పుకో. మా ముఖ్యమంత్రి గారు నిన్న ప్రసంగం మీరు చూసిండ్రు. గత ప్రభుత్వం చేసిన మంచి పనులు ఎవరంటే మేము ఆపాలి అనుకుంటలేము. గతంలో రాజశేఖర్ గారు, చంద్రబాబు నాయుడు ఒకరు ఉన్న